ఈ విధంగా ఇటువంటివి ప్రయత్నించడం పిచ్చితనమే. ఇంతమంది జనంతో ఎందుకు చేస్తున్నామంటే మిమ్మల్ని దేవుళ్ళుగా మార్చడానికి, తేజోవంతమైన జీవితం కోసం. ఒకవేళ పొరపాటున వాళ్ళు ఉత్తరలింగాన్ని ఇక్కడ పెడితే ఈ కట్టడం అంతా వంగిపోయి ఏదో రోజు కూలిపోగలదు. ఈ మిశ్రమం మిమ్మల్ని అందుబాటులో ఉంచుతుంది, మరింత అందుబాటులో ఉంచుతుంది. ఈరోజు జరగబోయేదానికి ఈ ధ్యానలింగ క్షేత్రం ఎన్నో విధాలుగా పరిపూర్ణమైంది. ఈ ఒక్క చివరి మెరుగుతో, సూర్యకుండుతో. ఇది నిజంగా ఓ అద్భుతమైన యంత్రం. చాలా సుదీర్ఘకాలం పాటు పనిచేస్తుంది.